హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ జార్జెట్ కట్ శారీస్ పెట్టాను కదా, దాంట్లో అవైలబుల్ ఉన్న పీసెస్ అయితే చూపిస్తున్నాను. కొన్ని ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? పట్టు ఫ్యాబ్రిక్స్ వచ్చేసి ఈవినింగ్ 6 o'clockకి కానీ 6:30కి కానీ అప్లోడ్ చేస్తానండి, ఓకేనా? ఇవన్నీ 3 ముక్కలుగా వస్తుందండి, 5+ ఉంటుంది, 5 అయితే ఉంటుంది, 5.5 అయినా ఉండొచ్చు, 6 అయినా ఉండొచ్చు అండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ పీస్కైనా 50, ఎన్ని తీసుకున్నా 50 అండి. కొన్నే ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ మాత్రం, చాలా వరకు సోల్డ్ అవుట్. కొంతమంది ఏం చేస్తున్నారంటే స్టార్టింగే 20-30 ఫొటోస్ పెట్టేసి అడుగుతున్నారు అవైలబుల్ అని. నేనేం చేస్తాను, స్టార్టింగే కాబట్టి అవైలబుల్ ఉన్న ఇప్పుడు 20లో వచ్చేసి 15, 16 అవైలబుల్ ఉంటే ఓకే అని పక్కన పెట్టేస్తున్నారు, రిప్లై ఇవ్వట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చేసి 1 చాలు 2 చాలు అంటున్నారు. నేను అసలు ఇవ్వనండి వాళ్ళకి, బ్లాక్ చేస్తాను నెంబర్, క్లియర్గా చెప్తున్నా, ఓకేనా? వెంటనే రిప్లై ఇవ్వండి, ఎందుకంటే మీ తర్వాత మళ్ళీ 20-30 మెసేజెస్ వస్తాయి. వాళ్ళందరికీ నేను ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక్కళ్ళ కోసం తర్వాత బుక్ చేసుకునే వాళ్ళందరూ ఆ పక్కన పెట్టిన వాటిలో నుంచి అడుగుతూ ఉంటారు, ఓకేనా? దయచేసి నేను రిప్లై ఇచ్చిన తర్వాత మీకు రిప్లై ఇవ్వటం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే నేను అందరికీ లైన్లో రిప్లైస్ ఇస్తూ వస్తూ ఉంటా కాబట్టి. రిప్లై ఇచ్చిన తర్వాత మీకు ఏది కావాలో అవి స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఫస్ట్ ఒక 5 పెట్టండి, ఒకవేళ మీరు ఎక్కువ కావాలనుకుంటే ఆ 5లో అవైలబుల్ ఉన్నాయి చెప్తాను, లేవు అంటే నెక్స్ట్ పిక్స్ పెట్టండి. అంతేగాని ఒకేసారి 30 పిక్స్ పెట్టేస్తే నేను పెట్టే 60 శారీస్లోంచి 30 పిక్స్ పక్కన, 30 శారీస్ పక్కన పెట్టాల్సి వస్తుంది, తర్వాత వాళ్ళకి not available అని చెప్పాల్సి వస్తుంది. క్లియర్గా అర్థం చేసుకోండి, ఓకేనా? చాలా టైం వేస్ట్ అవుతుందండి, అందుకే చెప్తున్నా. లాస్ట్ టైం ఒకసారి కూడా ఇలానే జరిగింది, ఈరోజు కూడా అలానే జరుగుతుంది. నేను 20-30 శారీస్ పక్కన పెట్టిన తర్వాత ఒక్కటి చాలు అంటే ఎలా ఉంటుంది? అందులో అప్పటికి అందరికీ రిప్లైస్ ఇచ్చేసి ఉంటాను. ఇవి కూడా మిగిలేవి కాదండి, వాళ్ళు అలా చేయకపోతే, ఇద్దరు చేశారు అలా, వాళ్ళు చేయకపోతే ఇవి కూడా అసలు నాకు ఒక్క పీస్ కూడా మిగిలేవి కాదు. నిన్న జార్జెట్ 4 మీటర్స్ నాకు 20 మినిట్స్లో అయిపోయినాయి 70 పీసెస్, ఓకేనా? కొన్నే ఉన్నాయండి ఇవైతే, మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు అయితే స్టాక్ అయితే రావు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
19 పీసెస్ పక్కన పెట్టానండి. ఇప్పుడు అడిగితే ఏమంటారంటే వాళ్ళు అవైలబుల్ ఉంటాయో లేదా అని చెప్పేసి మొత్తం పెట్టేశానండి అంటారు. నేను పెట్టే 60 పీసెస్కి 60 ఫొటోస్ పెడితే నెక్స్ట్ వాళ్ళకి ఎలా రిప్లై ఇవ్వాలో నాకు అర్థం కాలేదు. ఓకేనా? ఇవి వరకేనండి అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది ఒక్కటి ఉందండి. ఓకేనా? ఇది ఒక్కటి ఉంది. 3 ముక్కలుగా వస్తాయండి శారీస్. ఇవి ఎవరికైనా బల్క్లో కావాలి అనుకుంటే బాందిని శారీస్ వచ్చేసి మనకి 3 4 5 6 7 10 శారీస్ ఉన్నాయండి. ఓకేనా? బాందిని శారీస్ ఎవరికైనా బల్క్లో కావాలి అన్న ఇస్తా. జుమ్మిచ్చు మొత్తం అయిపోయినాయండి. ఒక మేడం పే చేసేసారు కూడా డబ్బులు. బాందిని శారీస్ ఎవరికైనా కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి, నేను కాస్ట్ చెప్తాను. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్లోనే చెప్తాను. 10 శారీస్ ఉన్నాయండి బాందిని. బాందిని కూడా నెక్స్ట్ మంత్ వరకు అయితే రావు. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ.